హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. మన ఛానల్ ద్వారా వివిధ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ అయితే వీడియో రూపంలో చేస్తున్నాము. మన ఇప్పుడు ప్రస్తుతానికైతే దిశ, ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ పేపర్లను తీసుకున్నాము. మరి ఈ నాలుగు పేపర్లో వచ్చిన మెయిన్ హెడ్లైన్స్ను చూసుకుంటే ముందుగా దిశ పేపర్ను చూసుకుంటే నిన్న తుక్కుగూడ సభను ప్రధాన శీర్షికన వెలువరించింది. మరి అక్కడ రాహుల్ గాంధీ అన్న మాటలను ఒకసారి చూసినట్లయితే బీఆర్ఎస్ను ఓడించాము, ఇక్కడ ఇక దేశంలో బీజేపీ వంతు, తెలంగాణకు సిపాయిలాగా ఉంటా అని రాహుల్ గాంధీ అన్న మాటలు మన మెయిన్ హెడ్లైన్లో రావడం జరిగింది. అదేవిధంగా ఇది మేనిఫెస్టో కాదు, ప్రజల ఆత్మ అని కూడా చెప్పడం జరిగింది. మరి ఇదే సభలో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు, నేను కాలు విరిగి కట్టెపట్టుకుంటే కేసీఆర్ను మర్యాదగా ఉన్నాము, నేను సైలెంట్గా ఉండడానికి జానారెడ్డిని కాదు రేవంత్ రెడ్డిని అని ఒక ఘాటు విమర్శలను చేయడం కూడా మనం సభలో చూడడం జరిగింది. దాని తర్వాత మరొక హెడ్లైన్ కనుక చూసినట్లయితే ఈ సిబిఐ కవిత పిటిషన్ ఏదైతే ఉన్నదో సిబిఐ విచారణకు రౌజ్ రెవెన్యూ కోర్టు అనుమతించింది కదా. మరి రౌజ్ రెవెన్యూ కోర్టు అనుమతిస్తే ఇప్పటికే ఈడీ ఎదుర్కొన్న సమస్యలను ఎదుర్కొంటున్న సిబిఐ విచారణను ఆపాలని చెప్పేసి ఒక విజ్ఞప్తి మన కవిత తరపున చేస్తే సి రౌజ్ రెవెన్యూ కోర్టు అనేది విజ్ఞప్తిని నిరాకరించిందట. అదేవిధంగా సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేయాలని ఆర్డర్ వేసిందట. మరి మరొక వార్త కనుక చూసినట్లయితే ఫోన్ ట్యాపింగ్ అసలు ఏం జరుగుతుంది, ఏం చెప్తాడు కేసీఆర్ అని చెప్పేసి మనం నిన్న మొన్న ఒక కామెంట్ను చూసిన కేసీఆర్ నుంచి వెళ్ళి ఫోన్ ట్యాపింగ్ గురించి రెండు మూడు రోజుల్లో మొత్తం వాస్తవాలు బయట పెడతా, ఎవరు చేయించిళ్ళు, ఎవరు పాల్గొన్నారు, ఎవరి మీద చేయించిళ్ళు అన్ని క్లియర్గా చెప్తా అని అన్నాడు. అసలు ఏం చెప్తాడు కేసీఆర్? మరి మొన్న అన్నదానికి ఇయ్యడికి దాదాపు రెండో రోజు కావస్తుంది. అసలు ఏం చెప్తాడు అంటే వాస్తవాలు ఒప్పుకొని అప్రూవర్గా మారుతాడా, లేకుంటే ఇన్ని రోజులు సాక్ష్యం ఆ సాక్ష్యాలను కానీ లేకుంటే చేసిన తప్పులు కానీ కప్పిపుచ్చినందుకు పశ్చాత్తాపం పడతాడా అనేది మనం చూడాలి. ఏదేమైనా ఎందుకంటే ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయనకు ఒక ముఖ్యమంత్రి స్థాయికి తెలిసి చెప్పకున్నా కూడా అది కూడా చట్ట ప్రకారం ఒక నేరంగానే మనం భావించాలి. మరి నాలుగో వార్త కనుక దిశ పేపర్లో కనుక చూసినట్లయితే మనకు డీకే అరుణ గారు చేసిన కామెంట్ను చూడవచ్చు. రాహుల్ గాంధీ ప్రధాని కాలేడు, హామీలు హామీలు ఇస్తూ వాటిని మర్చిపోవడం హస్తం పార్టీకి అలవాటే, దేశంలో ఒకే ఒక గ్యారంటీ అది ప్రధాని నరేంద్ర మోడీ అని చెప్పేసి మరి డీకే అరుణ చేసినటువంటి వాక్యాలను కూడా దిశ పేపర్ అనేది తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగా మరి నిన్న హుజరాబాద్లో ఒక ప్రమాదం జరిగింది. హుజురాబాద్ బోర్నపూర్ అనే గ్రామంలో ముగ్గురు అంటే ఒక యువకుడు ఒక ఇద్దరు యువతి దాదాపు టెన్త్ ఇంటర్ చదివే వాళ్ళు అంటే దైవ దర్శనానికి వెళ్ళి అక్కడ ఒక మూలమలుపు క్రాస్ కాడ ఆగి ఉంటే అక్కడి నుంచి వెళ్ళి మట్టిలోడితో వస్తున్న టిప్పరు ప్రమాదశాత్తు బోర్ల పడి ఆ మట్టంతా మీద పడి సజీవ సమాధి అయ్యారని చెప్పేసి దిశ పేపర్ అనేది ఒకటి ప్రచురించింది. ఈనాడు పేపర్ గురించి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఎన్నికల బాండ్లు పెద్ద కుంభకోణం అని రాహుల్ గాంధీ చేసిన కామెంట్ను అయితే మెయిన్ శీర్షికన చేయడం జరిగింది. అయితే ఎన్నికల బాండ్లు అనేది కేవలం బీజేపీ పార్టీకే రాలేదు, కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల బాండ్ల రూపంలో డబ్బులు వచ్చాయి. అయితే బీజేపీ పార్టీ అనేది బలవంతపు వసూలు బెదిరించి బలవంతపు వసూలు చేసిందని చెప్పేసి ఎక్కువ మొత్తంలో వసూలు చేసింది అనేది రాహుల్ గాంధీ కామెంట్. అయితే అధికారంలో ఉన్న పార్టీకి ఎవరైనా కూడా ఎక్కువ డబ్బులు ఇవ్వడం అనేది ప్రస్తుతం జరుగుతున్న ట్రెండ్ కాబట్టి ఇది పెద్దగా అంటే వైరల్గా మారే అవకాశం అయితే లేకపో లేదు. మరొక వార్తను కనుక ఈనాడు ద్వారా చూసుకుంటే ఎండ విలవిల అని చెప్పేసి ఉష్ణోగ్రతలకు సంబంధించిన ఒక వార్త కంటెంట్ చేసింది. పెరుగుతున్న ఉష్ణోగ్రతల దృష్ట్యా మరి జాగ్రత్తగా ఉండే సూచనలు అయితే చేసింది. మరి ఈనాడు నుంచి మరొకటి చూసుకుంటే కిషన్ రెడ్డి చేసిన సవాలు కూడా ప్రచురించింది. రాహుల్ గాంధీ అవసరమైతే చర్చకు సిద్ధంగా ఉండాలి, రాహుల్ వీళ్ళు బీజే మన కాంగ్రెస్ చెప్పేవన్నీ అబద్ధాలే అంటూ కిషన్ రెడ్డి చేసినటువంటి కామెంట్ను తీసుకొచ్చింది. దాంతోపాటులో సాగులో నాలుగు నెలల్లోనే సాగులో కష్టం అని చెప్పేసి కేటీఆర్ అన్న కామెంట్స్ను కూడా ఈనాడు ప్రముఖంగా ప్రచురించింది. నాలుగు నెలల్లోనే వ్యవసాయంలో సంక్షోభం తలెత్తింది, అక్కడ పీఎం ఇక్కడ సీఎం తెలంగాణ ప్రజల గొంతును నొక్కుతున్నారని చెప్పేసి కేటీఆర్ చేసిన కామెంట్స్ను ఈనాడు ప్రచురించింది. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే తుక్కుగూడ సభను కవర్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మెయిన్గా ఒక రెండు రెండింటినైతే ఇక్కడ మెయిన్గా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఒకటి సోషల్ రిలేషన్షిప్, అంటే యూట్యూబర్లతో కానీ సోషల్ మీడియాలో మన ఎవరైతే ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వ్యక్తులతో రాజకీయ ప్రముఖులు వారితో సత్సంబంధాలు నెలకొల్పుతున్నారని చెప్పేసి ఆంధ్రజ్యోతి ఒక ఎడిటోరియల్ పేజీగా కథనాన్ని అయితే ప్రచురించింది. మరి దీన్ని మనం నిశితంగా పరిశీలించాలి. ఎందుకంటే ఎంపీ ఎన్నికల వేళ అధికారం చేజిక్కించుకునే ప్రయత్నంలో సోషల్ మీడియాలో, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్ వార్తలు కూడా మరి జనాలను ప్రభావితం చేయలేని కొన్ని సందర్భాల్లో సోషల్ మీడియా వార్తలు జనాలను ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోవర్లు ఉన్నటువంటి ప్రముఖులు యూట్యూబర్లను కానీ లేకుంటే ఫాలోవర్స్ ఉన్న మెయిన్ వ్యక్తులను సత్సంబంధాలతో ఇటు రాహుల్ గాంధీ అటు నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ఫోటోలను అయితే ఆంధ్రజ్యోతి ప్రచురించింది. ఇంకా ఇంకొకటి కనుక చూసుకుంటే సలహాలు ఇస్తాం గెలిపిస్తామని చెప్పేసి ఎన్నికల వ్యూహకర్తలకు ఉన్నటువంటి డిమాండ్ దృష్ట్యా ఒక కాలాన్ని అయితే ప్రముఖంగా ప్రచురించింది. ఇక ఆంధ్రజ్యోతి పేపర్ను కనుక చూసుకున్నాం కదా, మనం నమస్తే తెలంగాణ పేపర్ను కనుక చూసుకున్నట్లయితే జోష్ లేని జాతర అని చెప్పేసి తుక్కుగూడ సభకు సంబంధించిన ఒక మెయిన్ కంటెంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే నమస్తే తెలంగాణకు, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి నమస్తే తెలంగాణకు కొంత విరుద్ధ భావనలు ఉన్నాయి కాబట్టి జోష్ లేని జాతర అని చెప్పేసి మనకు ప్రచురించింది. అయితే పది లక్షల మంది సమీకరణ చేస్తామంటే లక్ష మంది కూడా రాలేదట, మీటింగ్లో బయట కలిపి లక్ష మంది కూడా రాలేదు. నాయకులు మాట్లాడుతుంటే జోష్ కూడా లేదని చెప్పేసి మరి నమస్తే తెలంగాణ ప్రచురించింది. దాంతోపాటుగా మనకు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో జరిగినటువంటి ఎన్కౌంటర్లో మరో ముగ్గురు నక్సల్స్ హతం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ వారంలోనే పదిహేడు మంది మృత్యువాత పడ్డారట. అయితే దీనికి సంబంధించినటువంటి ఆజాద్ రూపంలో వచ్చిన లేఖను కూడా మరి నమస్తే తెలంగాణ ప్రచురించింది. దీంతోపాటు మరో ఇద్దరు ఆత్మహత్య, తెలంగాణలో ఇద్దరు రైతుల ఆత్మహత్య అని చెప్పేసి ప్రచురించడం జరిగింది. మెదక్ డిస్టిక్ కానీ పాలమూరు డిస్టిక్లో రైతులు ఆత్మహత్య తీరును నమస్తే తెలంగాణ వివరించింది. సిరిసిల్లలో మరో నేత బలన్ బలవన్మరణం అని చెప్పేసి కూడా ప్రచురించడం జరిగింది. ఏదేమైనా తెలంగాణ రాష్ట్రంలో నమస్తే తెలంగాణ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీని పోషిస్తుంది. అయితే కొన్ని సందర్భాలలో ఖచ్చితంగా ఈ విలువలు అనేది ఉండాలి. అంటే అధికారంలో ఉన్న పార్టీని కానీ వారు చేసే తప్పులను ఖచ్చితంగా మనము ప్రశ్నించినప్పుడే సమర్థవంతమైన పాలన అనేది సాగుతుంది. కాబట్టి ప్రశ్నించే గొంతులను బతికియాలి. నమస్తే తెలంగాణ ఒకప్పుడు అధికార పక్షాన ఉండి అది ఏం రాసినా మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ పో నా పాత్రను పోషిస్తుంది. కాబట్టి సరే కొంతైనా కొంత అది ఎన్ని అబద్ధాలైనా కూడా నిజాలను బయట తీసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఎండగట్టడంలో ముందుండే పార్టీ పత్రికగా మనం నమస్తే తెలంగాణను చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ పత్రిక పేపర్ను కూడా అందుకే నేను దాని దృష్టినే చదవడం జరుగుతుంది. ఇప్పటివరకు వార్తలు మనం కొన్నింటినైతే కవర్ చేయడం జరిగింది. చాలా వరకు నేను మిస్ అయ్యాను, ఎందుకంటే మనకు చాలా తక్కువ టైము. మళ్ళీ నేను వీటన్నిటిని ఒకేసారి నా మనసులో మైండ్ చేసుకొని మీకు రెగ్యులర్ అంటే టైం టు టైం కంటిన్యూ చెప్పడం జరిగింది. కాబట్టి కొన్ని మిస్ కావచ్చు. ముందు ముందు ఇంకా మరింత క్లారిటీతోని మరింత ఎఫెక్ట్ తోటి మేము ముందుకు ఈ యొక్క న్యూస్ని అయితే రెగ్యులర్గా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.